అదేవిధంగా మండల నోడల్ ఆఫీసర్ పెద్ద పెద్దగోపవరం గౌరవ దశ ప్రధానోపాధ్యాయులు భాస్కర్ గారి యొక్క సభావేదిక సాదర స్వాగతం పలుకుతుంది. చేసినటువంటి యొక్క ప్రతి ఒక్క ఉపాధ్యాయ బృందం, వారి యొక్క కోచెస్, గైడ్లు అందరూ కూడా ఈ యొక్క సాదర స్వాగతం పలుకుతూ గట్టి చప్పట్లతో వారిని ఒకసారి ఆహ్వానిద్దాం. వేదిక మీద ఉన్నటువంటి యొక్క అతిరథ మహారథులందరూ కూడా ఇలా మునిపల్లి మండల ఎస్జిఎఫ్ గేమ్స్ తరపున వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు సార్. ఏ ప్రాంతంలోనున్నా సరే ఆటలు ముఖ్యం కాబట్టి చంద్రబోస్ గారు చెప్తా ఉంటాడు, చదువు సంధ్య మానేసి సన్యాసివి కమ్మంటూ సలహా ఇస్తున్నాననుకుంటే అదే రాంగు రూటు, బతుకు బాటలు ముందుకు నడపని బరువు మొయ్యవద్దు ఓరి ఇన్నోసెంట్ స్టూడెంట్, ఒక్క ఫోరు కొట్టు లక్షలు వచ్చిటే కొట్టు. టెండూల్కర్ ఒక చదువుతో ఈ యొక్క దేశానికి, మీ తల్లిదండ్రులకు, మీ యొక్క పాఠశాలను మంచి కీర్తి ప్రతిష్టలతో ఉంచాలని ఆ యొక్క భగవంతుని మనసా వాచా కర్మన కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యొక్క అతిరథ మహారథులందరికీ, అతిథి దేవులందరికీ యొక్క సభ. సో విద్వాన్ సర్వత్ర పూజ్యతే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఇచ్చేటువంటి యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాటించి
State level.
ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి యొక్క విద్యార్థుల్లో కావచ్చు, ఎవరైనా సరే జాతీయ స్థాయిలో పాల్గొనేటువంటి యొక్క క్రీడాకారులు ఉన్నారు, రాష్ట్ర, జిల్లా, జాతీయ స్థాయిలో పాల్గొనేటువంటి యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి దక్కాల్సినటువంటి గౌరవం దక్కాలి. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పోటీలో పాల్గొనేటువంటి యొక్క విద్యార్థుల్లో జాతీయ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి యొక్క విద్యార్థులను ముందుకు సాదరంగా ఆహ్వానిస్తారు.
प्रेयर दाहिने और बाएं से सामने स्टाइल मार से आने लड़ेगा। चल।
మార్చ్ ఫస్ట్ స్టార్ట్ అయింది. ఈ రిహార్సల్, ఇది రిహార్సల్ రిహార్సల్ చీఫ్ గెస్ట్ వస్తున్నారు. Welcome, chief guest నుంచి welcome చేస్తున్నాం. చీఫ్ గెస్ట్ మన ఎంఈఓ దత్తా సార్ గారు, అలాగే ఆ యొక్క లింక్ సార్ గారు, welcome sir, welcome to S G F Munipalli mandal. Babu chairs వేయండి, ఇక్కడ చీఫ్ గెస్ట్ వస్తున్నారు. ఎంఏ దశరథ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
లో మార్చ్ ఫాస్ట్ లో పాల్గొంటున్నటువంటి యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క గౌరవ వందనం చేస్తున్న గట్టిగా చప్పట్లతో అతిథులు వాళ్ళ యొక్క గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లతో విద్యార్థులను అభినందిద్దాం. ఎంతో క్రమశిక్షణతో, ఎంతో అద్భుతంగా తమ యొక్క పాదాల యొక్క కలయికలతో, శరీర యొక్క కలయికలతో అద్భుతంగా ఆ యొక్క గౌరవ వందనాన్ని ఇస్తున్నటువంటి యొక్క మీకు, మీ యొక్క ప్రధాన ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయ బృందం తరఫున, యావత్ మునిపల్లి మండల ఎస్జీఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున, అందరి పీటీల తరఫున, పీడీల తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ యొక్క మార్చ్ పాస్ట్ లో పాల్గొన్నటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you, thank you so much sir. ఈ యొక్క సమయంగా గట్టిగా చప్పట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి స్థానిక విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. స్వాగతం సూచకంగా అందరి యొక్క అతిరథుల యొక్క స్వాగతం. జ్యోతి ప్రజ్వలన జరుగుతుందా సార్? నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని, త్వామహం త్వామహం ప్రాతైష జ్యోతి పరబ్రహ్మ జ్యోతి జనార్దన. చదువుల తల్లి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా శ్రీరామ తల్లి యొక్క ఆశీస్సులు జగత్తులో విశ్వ క్రీడా సంబరంలో పాల్గొన మిమ్మల్ని యొక్క సభా.
మున్పల్లి మండల స్థాయి రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడోత్సవములలో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము విధేయతతో ఉత్సవములను విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
జై హింద్.
వేదిక పైన ఉన్నటువంటి మన స్థానిక పాఠశాల ప్రిన్సిపాల్ చైతన్య గారికి, అదేవిధంగా మన పెద్ద పెద్ద గోపులారం నోడల్ ఆఫీసర్ భాస్కర్ సార్ గారికి, మన అదేవిధంగా కంకోల్ హెడ్ మాస్టర్ తుకారాం సార్ గారికి, మన యొక్క పీడీలకు, పీఈటీలకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు, వివిధ పాఠశాల నుండి వచ్చినటువంటి క్రీడా విద్యార్థులకు, అభిమానులకు అందరికీ కూడా నమస్మాంజలు. ముఖ్యంగా మనం ఈరోజు మనము మనకు ప్రతి సంవత్సరము ఎఫ్జిఎస్ గేమ్స్ ఉంటుంది. మరి మనకు ఈ వర్ష కారణంగా మనం ఈరోజు ఒకరోజు కార్యక్రమం నిర్వహించుకోగలుగుతున్నాం. అందుకు మీరు అందరూ కూడా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా మన పీఈటీలు, పీడీలు గేమ్స్ లోపల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే చెప్తారో వాటిని మీరు తూచా తప్పకుండా పాటించండి. అంతేగాని సార్ ఇది ఇట్లా అట్లా అని చెప్పి మీరు ఉపాధ్యాయ అక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్ తోటి మీ వాదోపవాదాలు చేయకూడదు. ముఖ్యంగా ఈ యొక్క ఆటలు అంటే మనకు ఎక్కడైతే గ్రౌండ్ ఉన్నాయో అక్కడ ఆట S G F Munipalli mandal level tournament for the year two thousand twenty four two thousand twenty four five is a open.
ఈరోజే మా మీద వేస్తావు సార్ నువ్వు కూడా. ఆయన మ్యాటర్ ఆడుతాడు ఇక టెన్షన్ లేదు ఇక దసరా సార్ అంటే ఇక. మరి ఆయన మ్యాటర్ ఆడతాడు. వినబడతా వినబడతా. ఏం చేసిండు?